హలో అండి, నమస్తే. నేను సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఇంట్లో పెద్దవాళ్ళైనా పిల్లలైనా కానీ చాలా ఇష్టంగా చాట్ని తింటారు. ఇప్పుడు బయటకెళ్ళి తినాలంటే వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి తినలేము. అంతేకాకుండా ఈ వర్షాలు పడుతున్నప్పుడు బయట ఫుడ్ని తీసుకోవటం కూడా హెల్త్కి అంత మంచిది కాదు. సో ఇంట్లోనే మనం హెల్తీగా చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో చూద్దాం. ముందైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఇక్కడ చూపిస్తున్నటువంటి శనగల్ని తీసుకొని ఆ శనగల్ని నైట్ అంతా నానబెట్టుకుని ఉంచుకోవాలి. నేను ముందుగానే నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న శనగల్ని ఒక కుక్కర్లోకి తీసుకొని కుక్కర్లో నీళ్లు పోసుకోవాలి. శనగలన్నీ మునిగిపోయేంత వరకు నీళ్లు పోసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని తీసుకొని ఒకసారి వీటన్నిటిని కలిదిప్పుకొని మూత పెట్టుకొని 6 నుంచి 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మనం చూసుకుంటే మనకి శనగలు అనేవి మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఇలా ఉడకబెట్టుకున్న శనగల్ని సగం వరకు ఇలా మిక్సీ తీసుకొని సగం శనగల్ని ఇందులో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. మిగిలిన శనగలన్నింటినీ ఒక పక్కన పెట్టేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ వేసుకున్న దాన్ని కూడా ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్రని వేసుకోండి. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఇలా సన్న ముక్కల్లా కట్ చేసి ఇందులోకి తీసుకోండి. ఒకసారి వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. మనకి ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజ్ టమాటాలని ఇలా మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా వేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా టమాటా పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలాని వేసుకోండి. గరం మసాలా అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే రుచికి సరిపడినంత వరకు సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అనేవి మనకి బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని అలాగే మిగిలిన శనగల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత మనం కొంచెం ఫస్ట్ ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఇలా మన ఇంట్లో దొరికేటటువంటి పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ ఒకసారి దీని అంతటిని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన మనకి పప్పు అంతా అనేది బాగా కలిసిపోతుంది. ఆ తర్వాత ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మనం బాగా ఉడకనివ్వాలి. ఇలా 5 నుంచి 10 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా టమాటాస్ ఆనియన్స్తో అలా కొంచెం కొత్తిమీర, ఇంట్లో ఉండేటటువంటి కారపూస కానీ పల్లీలు కానీ పైన చల్లుకొని వేడివేడిగా ఈ చాట్ని ఎంజాయ్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.